నుంచి వచ్చినటువంటి అన్నలకు అక్కలకు ముందుగా లాల్ సలాం. ఎందుకు వచ్చాం? రాత్రనంగా రాత్రి 12 గంటల నుంచి ప్రయాణమై వరదలు వస్తున్నా వాగులు వస్తున్నా వాటన్నింటినీ దాటుకుంటూ హైదరాబాద్ నగరానికి వచ్చినామంటే, లేబర్ ఆఫీస్ ముందు వేలాది మందిగా కూర్చున్నామంటే ప్రభుత్వాలకు వినపడుతుందా, అసలు కనపడుతుందా అనే ప్రశ్న మనకు కలుగుతుంది. 1996లో వచ్చినటువంటి అనేక త్యాగాలతో, అనేక పోరాటాలతో, అనేక రక్త తర్పణాలతో వచ్చినటువంటి భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు చట్టం ఏదైతే ఉందో, ఒక పక్కన మోడీ, ఒక పక్కన రాష్ట్ర ప్రభుత్వం. మోడీ ఏమో వలస కార్మికుల చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ, సెస్ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ 44 చట్టాలని 4 కోర్సుగా తెచ్చి భవన నిర్మాణ 2 ఉన్నటువంటి చట్టాలని కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం చేస్తే, ఇక రాష్ట్ర ప్రభుత్వాలు, ఆ ప్రభుత్వాలు, ఈ ప్రభుత్వాలని ఏమీ తేడా లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డులోని డబ్బులని కాజేయడానికి ప్రయత్నం చేసింది తప్ప అక్కడ పనిచేసినటువంటి కార్మికులకి వాటిని నిజాయితీగా పంపిణీ చేయలేనటువంటి పరిస్థితిలో మనం ఇక్కడికి వచ్చి కూర్చున్నాం. ఏం చేశారు? గత ప్రభుత్వాలు 1005 కోట్ల రూపాయలను తరలిస్తే కరోనా టైంలో మేము కరోనాకు సహాయపడుతున్నాం, కరోనా కార్మికులకు తిండి పెడుతున్నాం అని దివాలా కోరు మాటలను మాట్లాడినటువంటి ప్రభుత్వాలు గతంలో ఉన్నాయి. ఇక ఈ ప్రభుత్వం నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి సర్కార్ని మనం అందరం అధికారంలోకి తెచ్చుకున్నాం. రేవంత్ రెడ్డి గారి సర్కారు 8 నెలల కాలంలో మనం లేబర్ ఆఫీస్ ముందు కూర్చోవాలనేది మనకేమో సోకు లేదు, ఇష్టం లేదు. ఎవరి ముందు కూర్చోవాలి? మన కార్మికుల సమస్యలు ఉంటే ఈ రాష్ట్రంలో ముందుగా కార్మిక శాఖకు ఒక మంత్రి ఉంటాడు. గా మంత్రి పోయి చెప్తాం, గా మంత్రి పేజీకి పోయి చెప్తాం, గా మంత్రికి పక్కనే ఉన్నటువంటి ట్యాంక్ బండ్ పక్కన ఉన్నటువంటి అసెంబ్లీలో కూర్చుంటాడు, గక్కడ పోయి మాట్లాడతాం. కానీ 8 నెలలు కొలువు తీరిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రిని కేటాయించుకోలేని దౌర్భాగ్య స్థితిలో ఈ రోజు వచ్చి లేబర్ ఆఫీస్ ముందు మనం కూర్చున్నాం. ఇక లేబర్ ఆఫీస్ లో ఉంటే అధికారులు ఏమైనా తక్కువ తిన్నారా అంటే ఏం తక్కువ తిన్నా? మనకు ప్రభుత్వానికి కార్మికులకు మధ్యగా సంధానకర్తలుగా ప్రజల డబ్బులతో, ప్రజలు కట్టినటువంటి పన్నులతో, కార్మికులు కట్టినటువంటి పన్నులతో జీతాలు తీసుకుంటున్నటువంటి లేబర్ అధికారులు, ఐఏఎస్ ఆఫీసర్లు ఈ రోజు ఏం మాట్లాడుతూ ఉన్నారు? గత 15 రోజులుగా రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులు ఒక పక్కన, అయ్యా మా సంక్షేమ బోర్డులోని డబ్బులని ఇన్సూరెన్స్ ప్రైవేట్ కంపెనీలకు ఇవ్వద్దు మీరు అని మెమోరాండాలు ఇస్తుంటే, సంతకాల సేకరణ చేస్తుంటే, కలెక్టర్లకు మెమోరాండాలు ఇస్తుంటే, కలెక్టర్ ఆఫీసుల ముందు, మండల ఆఫీసుల ముందు, ఆర్డీఓ ఆఫీసుల ముందు ధర్నాలు చేసి మెమోరాండాలు ఇస్తే ఏం చెప్తున్నారు అధికారులు?
చేయి పెట్టబాయ్, కిందికను చేతులు. ఏ చేతులు పెట్టాడు చింపునంటే
అయ్యో గవర్నమెంట్ వాళ్ళు ఇస్తే మీ క్లెయిమ్స్ లేట్ అవుతాయమ్మా, లేట్ అవుతాయ్యా, ప్రైవేట్ వాళ్ళైతే దెబ్బ దెబ్బ పని చేస్తారని చెప్తున్నారు. నమ్ముదామా? నమ్ముదామా? మన ఓట్లకు పుట్టినటువంటి వాళ్ళు, మన ఓట్లతో గద్దెలు నెక్కినటువంటి వాళ్ళు, మన ఓట్లకు పుట్టినటువంటి వాళ్ళు ఆ బాధ్యత నుంచి పక్కకు తప్పుకుంటే ప్రైవేట్ వాళ్ళు పనిచేస్తారని సిగ్గుమాలి రోజు అధికారులు మాట్లాడుతున్నారు. ఖబర్దారని చెప్పదలుచుకున్నాం. అంతేకాదు, చాలా స్పష్టంగా భవన నిర్మాణ కార్మిక రక్త మాంసాలతో వాళ్ళ చెమటలను రక్తంగా మార్చి పెద్ద పెద్ద కట్టడాలు కడతా ఉంటే వేల కోట్ల రూపాయలు సెస్ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడా బాబులు అంతా సెస్సులు కొడతా ఉన్నారు. ప్రభుత్వానికి అధికారులకు దమ్ము లేదు వాళ్ళ దగ్గర వసూలు చేయడానికి. కానీ మనలాంటి పేదోడు ఎవడన్నా 2 రూములు కట్టుకుంటే, 3 రూములు కట్టుకుంటే, ఒక ఫ్లోర్ వేసుకుంటే పొలోమని వచ్చి కూర్చొని మున్సిపల్ అధికారులు అంతా కూర్చుంటారు. అంటే ప్రభుత్వాలు ఎవరి పక్షాన ఉన్నాయి? సెస్ కట్టకుండా ఒక పక్కన మన నెట్లో మట్టి కొట్టడానికి బడా బడా బాబుల మధ్యలో ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు కూర్చుంటా ఉంటే ఆ ఉన్నటువంటి కొద్దిపాటి డబ్బులు వేల కోట్ల రూపాయలు ఈ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి మన బోర్డులో ఉంటే ఈ రోజు 2000 కోట్ల రూపాయలు కోటమని చెప్పింది ఇంత ముందే. 2000 కోట్ల రూపాయలు 8 నెలల కాలంలో రేవంత్ రెడ్డి సర్కారు దగులు బాజీ మాటలు, దగులు బాజీ అబద్ధాలు, రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన అనేక హామీలు వాళ్ళు గద్దెనెక్కడానికి, ఓట్లు రాయించుకోవడానికి 90 హామీలు ప్రభుత్వం నుంచి ఇచ్చారు. మనం ఏమన్నా ఇయ్యమని చెప్పినామా? 6 గ్యారంటీలు ఈ రాష్ట్రంలో ఇయ్యయ్యా రేవంత్ రెడ్డి సర్కార్ అని మనం ఏమైనా చెప్పినామా? గతంలో కేసీఆర్ కి చెప్పినామా? వాళ్ళ ఓట్లు దండుకోవడానికి, వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి, పేదలను మరింత బానిసలుగా సోమరులుగా చేయడానికి సంక్షేమ పథకాలు పెట్టి అవి ఇయ్యడానికి చేతగాక సంక్షేమ బోర్డులో డబ్బులు, భవన నిర్మాణ కార్మికులు డబ్బులు ఇవ్వడానికి సిద్ధపడ్డారంటే మనం రేపు వీళ్ళని ఏం చేయాలో మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇక్కడ భవన నిర్మాణ కార్మికులలో శ్రామిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళు ఆకాశంలో సగం, పోరాటంలో సగం, ఉద్యమాలలో సగం అంటూ నిలదొక్కుతున్నటువంటి మహిళలు కూడా ఆ రంగంలో 50% ఆడవాళ్ళు ఈ రోజు పనిచేస్తా ఉంటే మేము 15 ఏళ్లుగా ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో అయ్యా మహిళలు అడ్డాల మీద పనిచేయడానికి మౌలిక వసతులు కల్పించాలా? వాష్రూమ్ పొద్దున వాళ్ళు 7 గంటలకు అడ్డా మీద వచ్చి ఉంటే మూత్రం పోసుకోవడం దిక్కు లేదు.
ఉన్నారు వాళ్ళే.
అడ్డాల మీద షెల్టర్స్ కట్టండి, 10 రూపాయలు సులభ్ కాంప్లెక్స్ వాడు తీసుకుంటుందని మాట్లాడితే ఈ రాష్ట్ర మహిళల పరిస్థితి, మహిళా కార్మికుల పరిస్థితి ఈ ప్రభుత్వాలకు పట్టట్లేదు అని మన ఓట్లు వచ్చినప్పుడు మన మూతి కడిగే దగ్గర నుంచి మన ముక్కు తుడిచే దగ్గర నుంచి చాలా పనులు చేస్తారు.
ఆయన ఉందా? ఇంకో ఇద్దరు ముగ్గురు ఉన్నారు
ఇక నేను చెప్పను. అందుకే ఈ రోజు ఒకటే చెప్పదలుచుకున్నాం, మా కార్మికుల కోసం కేటాయించబడ్డటువంటి సంక్షేమ బోర్డులోని పథకాలు, డబ్బులు ప్రభుత్వమే వెల్ఫేర్ బోర్డు ద్వారా మా కోసమే ఖర్చు పెట్టాలని మనం ఇక ఈ రోజు మొదలైంది మన పోరాటం, మన ఉద్యమం.
స్వతంత్ర సంఘం. ముందు ఎవరు మాట్లాడతారు? మీరా వాళ్ళ?
ఈ రోజే మొదటి మెట్టు లేబర్ ఆఫీస్ ముట్టడికి వచ్చాం.
చాలా ఎవరు?
ఇక భవిష్యత్తులో అంచెలంచెలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల పక్షాన నిజాయితీగా పోరాడుతున్నటువంటి కార్మిక సంఘాలు 20 కార్మిక సంఘాలు ఒక్క తాటి మీదకి వచ్చినాయి.
చంద్రమణి మీరు మాట్లాడతారా? మళ్ళా
జెండాలు, ఎజెండాలు పక్కన పెట్టి కార్మికులని రక్షణ కల్పించడమే, కార్మిక హక్కులని కాపాడమే, సంక్షేమ బోర్డుని కాపాడుకోవడమే లక్ష్యంగా జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడింది. రేపటి నుంచి ఇక ఈ ఇన్సూరెన్స్ కంపెనీలు వెనక్కి పోయేంత వరకు మన ఉద్యమం, మన పోరాటం మరింత మరింత ఉధృతమవుతుంది. ఈ రాష్ట్రంలో మొత్తం నిర్మాణ రంగాన్ని స్తంభింపజేసేంత వరకు మేము ముందుకెళ్తాం. ప్రభుత్వమా మీరు ఆలోచించుకోండి, రేవంత్ రెడ్డి ప్రభుత్వమా మీరు ఆలోచించుకోండి అనేది చెప్పదలుచుకున్నాం.
స్వతంత్ర సంఘాలు మాట్లాడాలి.
ఇంకా అంతేకాదు, ఈ రాష్ట్రంలో వెట్టిగా జొమాటో, స్విగ్గీ కార్మికులు వేల మంది, లక్షల మంది ఈ రాష్ట్రంలో మనకు ఆకలైతే వచ్చి మాట్లాడి ఫుడ్ ఇస్తా ఉన్నారు.
మీ వాళ్ళు ఇద్దరు మాట్లాడారు. అన్వేషి ముందు మాట్లాడాడు, తర్వాత చంద్రం మాట్లాడాడు. అదే ఇప్పుడు వీళ్ళు అసలు మాట్లాడలేదే.
వాళ్ళందరి చేతిలో పనిచేస్తా ఉన్నారు.
స్వతంత్ర మనమైనా మాట్లాడదాం అందరం.
అంటే చాటలో తవుడు పోసి కుక్కలకు ఎట్లాట పెట్టే పద్ధతిలో కార్మికుల మధ్య పంచాయతీ పెట్టే పరిస్థితి ప్రభుత్వం సృష్టిస్తా ఉంది.
వాళ్ళు మాట్లాడలే అసలు. ఐలన్న వాళ్ళు ఒక్కలన్నా మాట్లాడాడా? వాళ్ళు ఒక్కలన్నా మాట్లాడారు? వాళ్ళు మాట్లాడారు.
ఎట్టి చేసిన కార్మికులకు మీరు బోర్డుని ఏర్పాటు చేయండి, వాళ్ళకు హక్కులు కల్పించండి, వాళ్ళకి చట్టాలు ఇవ్వండి, కానీ మా డబ్బులు వాడితే ఊరుకోం అని మనం నినదించి మరొక్కసారి కదం దక్కాల్సినటువంటి కర్తవ్యాన్ని, బాధ్యతని ఈ రాష్ట్రంలో కార్మిక సంఘాలు తీసుకున్నాయి.
నువ్వు మాత్రం సంపుతగరా దీనికి.
ప్రభుత్వం తక్షణమే ఆలోచించి ఉన్నటువంటి స్కీమ్స్ ని పెంచాలని, పెండింగ్ లో ఉన్నటువంటి స్కీమ్స్ అన్నిటి, పెండింగ్ లో ఉన్నటువంటి క్లయింట్ అన్నిటిని వెంటనే క్లియర్ చేయాలన్నటువంటి ఈ ఇన్సూరెన్స్ కంపెనీలకు ఇచ్చినటువంటి ప్రతిపాదన వెనక్కి తీసుకోవాలా. వెంటనే లేబర్ డిపార్ట్మెంట్ వెల్ఫేర్ బోర్డులో అడ్వైజరీ కమిటీని కార్మిక సంఘాల ప్రాతినిధ్యంతో కూడినటువంటి వెల్ఫేర్ అడ్వైజరీ బోర్డును ఏర్పాటు చేయాలా. అడ్వైజరీ బోర్డు మాత్రానికే భవన నిర్మాణ కార్మికుల నిధుల కంచెలి ఏం చేయాలి, ఎట్లా ఖర్చు పెట్టాలని సలహాలు, సూచనలు మాట్లాడుతుంది, ప్రభుత్వానికి సలహాలు ఇస్తుంది. అంతవరకు ఆ డబ్బులను ముట్టుకుంటే ఖబర్దార్, నిన్ను అడుగు కదలనీయము. గత ప్రభుత్వాలకు పట్టినటువంటి దౌర్భాగ్యం నీకు కూడా పట్టబోతుంది. దేశంలో 25 లక్షల మంది ఇందులో ఉంటే 10 లక్షల మందిని ఆల్రెడీ పక్కన పెట్టేసారు. 25 లక్షల మంది కాదు, ఇంకా ఈ దేశంలో ప్రభుత్వం అనేక అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చింది, కానీ భవన నిర్మాణ కార్మికులు నా బోర్డు చేర్చడానికి ఏ ప్రయత్నాలు చేయట్లేదు.
చంద్రమౌళి గారు.
అందుకే ఆ ప్రయత్నం కూడా లేబర్ డిపార్ట్మెంట్ ద్వారానే అడ్డాల వారిగా సభ్యత్వాన్ని చేయించాల్సినటువంటి మరొక బాధ్యత కూడా ప్రభుత్వం చేపట్టాలని చెప్తూ మనం రాబోయేటువంటి రోజుల్లో ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తాం. ప్రభుత్వం వెంటనే ఆలోచించి దిగొచ్చి కంపెనీలకు టెండర్స్ పడిందని వెనక్కి తీసుకోవాలని మరొకసారి డిమాండ్ చేస్తూ రాష్ట్రం నలుమూలల్లో వచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు telangana భవన నిర్మాణ కార్మిక సంఘం నుంచి పేరు పేరున విప్లవాభినందనలు తెలియజేస్తున్నాను. సలాం.